చిత్తూరు జిల్లా వీకోట మండలం పేర్నంబట్ వీకోట రహదారిలో సుద్దుల కుప్పం వద్ద కారు ప్రమాదానికి గురైంది. పూర్తి వివరాలు తెలుపుతున్నాము.
నీళ్ళు కొట్టుకుంటారు. వాయింది భూపతి ట్రాక్టర్ పడిపోతాడు కొలికి మీడియా ఉంటే.
తమిళనాడు ఉమరాబాద్ నుండి వీకోట వైపు వస్తున్న T N zero seven B E double one double nine number గల కారు సుద్దులకుప్పం సబ్స్టేషన్ వద్ద ప్రమాదానికి గురైనట్లు స్థానికులు తెలుపుతున్నారు. వివరాల్లోకి వెళ్తే ఉమరాబాద్కు చెందిన సల్మాన్ కొద్దిగా గాయాలైనాయి. అలాగే కారులో ఉన్న ఇంకొక వ్యక్తి నియాజ్ అనే అబ్బాయికి ఎటువంటి గాయాలు లేదు. పూర్తి వివరాలు హాస్పిటల్ కానీ పోలీస్ దర్యాప్తు తేలాల్సి ఉంది. రిపోర్టర్ జవహర్, వికోట. మెరుగైన వైద్యం కోసం వీకోట హాస్పిటల్ నుండి ఎంపీఎస్కు తరలించినట్లు సమాచారం.
అయ్యా అంతా ఒక అర్ధ గంట.
ఇక్కడ అప్పుడే యాక్సిడెంట్ అవుతుంది. ఇది జరిగినప్పుడు కారు ప్రమాదం ఉన్నారా ఇక్కడ?
ఉన్నాను.
ఎలా జరిగింది?
ఎలా జరిగింది మనకేం తెలుసు. నా సైడ్ వచ్చేసినాడు బండి, నేను చేను పక్కలో నిల్చుకున్నాడు, వచ్చి కొట్టేసింది, మనుషులు వచ్చి బయట పడిపోయినారు.
ఎవరికి ఎటువంటి పెద్ద ప్రమాదం అంటే ఏం లేదు, అంటే ఫుల్ ఫాస్ట్ అన్నమాట.
ఏం ప్రమాదం ఏం లేదు, జనాలకి ఏం ప్రమాదం ఫాస్ట్.
ఓకే, మంచిదన్నా.